మంచి భక్తి కలిగినటువంటి తల్లి పద్మశాలిల కుటుంబంలో నుంచి రక్షించబడింది. చాలా వృద్ధురాలైన తర్వాత ఒకరోజు ఒక కల వచ్చింది. ఆ వృద్ధురాలైనటువంటి ఆమె దగ్గరికి ఒక రాజుగారు రథం మీద వచ్చి రథం దిగి, లక్ష్మమ్మ నిన్ను తీసుకుని వెళ్ళటానికి వచ్చాను, వస్తావా అన్నారంట. వస్తాను నాయన అని వెంటనే లేచిందంట. ఆమె చేయి పట్టుకొని రథం దగ్గరకు తీసుకెళ్ళి క్రిందకి పైకి చూసి, ఒక మచ్చ ఉంది, ఆ మచ్చ తీసేసుకో, మరలా వచ్చి తీసుకెళ్తాను అని వెళ్ళిపోయారట. ఉదయాన్నే దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా, పాస్టర్ గారి పేరు తిమోతి, ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా నాకు కల వచ్చింది, రాజుగారు వచ్చారు నా దగ్గరికి, వస్తావా లక్ష్మమ్మ గారు తీసుకెళ్తా అన్నాడు. వస్తాను నాయనా అని ఆయనతో రథం దాకా వెళ్ళానయ్యా. రథం ఎక్కబోతూ నన్ను కిందకి పైకి చూసి ఒక మచ్చ ఉంది తీసేసుకో అన్నాడు. అదేంటయ్యా నాకు అర్థం కాలేదు. ఏదో లోపం ఉందమ్మా, ఏ లోపం ఉందో సరి చేసుకో అని దైవజనుడు చెప్పాడు. ఆ తర్వాత ఆమె ఏ లోపం ఉంది ఏ లోపం ఉంది వారమంతా ఆలోచించింది, ఏం గుర్తుకు రాలా. మరలా నాకేం గుర్తుకు రావట్లేదు నాయన అంటే, అమ్మా ఒక మూడు పూట్ల ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నారట పాస్టర్ గారు. మరలా ఒక మూడు పూట్ల ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటే మూడో రోజు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు వాళ్ళకు పెళ్ళైనటువంటి తొలి దినాల్లో భర్త జేబులో నుంచి అర్ధ రూపాయి దొంగతనం చేసిందంట. ఎంత? కోట్లు కాదు, వేలు కాదు, అర్ధ రూపాయి. ఈమె పూలు పిచ్చిది. రోజు ఆ మల్లెపూలు అమ్మే వ్యక్తి వస్తే రోజుకు ఐదు పైసలకి పది పైసలకి పూలు వేయించుకుని అర్ధ రూపాయి అప్పు చేసింది. వాళ్ళ ఆయన నిద్రపోయినప్పుడు తర్వాత చెప్దాంలే అని జేబులో నుంచి అర్ధ రూపాయి తీసి ఆయనకి ఇచ్చింది పూల ఆయనకి. వాళ్ళ ఆయన లేచి జేబులో చూసుకొని చాలా కోపంతో, మా నా జేబులో రెండు రూపాయలు ఉండాలి, రూపాయినారే ఉంది, అర్ధ రూపాయి ఎవరు తీశారని అమ్మని అడిగాడు. నాకేం తెలుసురా అంది అమ్మ. తర్వాత తమ్ముడు తీశాడా, వీడు తీశాడా, నలుగురు అన్నదమ్ములు, ఈయన పెద్ద ఆయన, ఎవరు తీశారు ఎవరు తీయకపోతే చాలా సీరియస్ అయిపోయాడు ఈ విషయం దగ్గర. ఆ తల్లి అంది, ఏమిరా అనుమానపడుతున్నావా, మా మీద నిందేస్తున్నావా అని ఈ మాటలు కాస్త పెరిగి మీరు వేరుగా ఉండండి కాపురం అని చెప్పని వేరుగా పెట్టేసింది ఆ తల్లి. అర్ధ రూపాయి దగ్గర ఇప్పుడు జరిగిన సంగతి చెప్తే మా ఆయన నన్ను చంపేస్తాడు ఈ కోపంలో అని చెప్పలేదు. అది ఎవరి దగ్గర ఒప్పుకోలేదు. అప్పుడు అర్థమైంది, ఓహో ఆ రోజు నేను చేసిన దొంగతనం ఇంకా నన్ను వెంటాడుతుంది. దేవుని పాదాల దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడింది. తర్వాత ఒప్పుకోవడానికి ఎవరున్నారు? వాళ్ళ ఆయన చనిపోయాడు, వాళ్ళ రెండో మరిది చనిపోయాడు, తర్వాత చివర ఆయన ఒక ఆయన ఉన్నాడు, ఆయన విశాఖపట్నంలో ఉంటాడట. విజయనగరం నుంచి విశాఖపట్నం వచ్చి ఆయన మరిది దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను క్షమించయ్యా అని అడిగిందంట. ఏంటి వదినా అంటే, లేదయ్యా నన్ను క్షమించు. ఎందుకు? ఆ రోజు మీ కుటుంబం ముక్కలైపోవడానికి, విడిపోవడానికి కారణం నేనే, ఆ అర్ధ రూపాయి దొంగతనం చేసింది నేనేనని కాళ్ళ మీద పడి ఏడుస్తుందట. అయ్యా ఏదో అయిపోయింది అమ్మా, ఏదో అయిపోయింది, ఇప్పుడు ఎందుకమ్మా దాని గురించి ఏడుస్తున్నావంటే, లేదయ్యా నా దేవుడు నన్ను సరి చేసుకోమన్నాడు. ఆమేన్. మనసు బాగుందా? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో, నీ మనసు బాగుంటే నీ మనస్సును బట్టి నా దేవుడు నిన్ను బ్లెస్ చేయబోతున్నాడు. దేవునికి స్తోత్ర. ఆ తల్లి ఒప్పుకొని వచ్చి ఇంటికి కూడా వెళ్లకుండా పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా ప్రార్థన చేశా, దేవుడు నా పొరపాటు ఏంటో నాకు తెలియజేశాడు, వెళ్ళి మా మరిది గారి దగ్గర సమాధాన పడొస్తున్నాను అని ఆయనతో చెబుతూ చెబుతూనే అలా క్రిందకు వారిపోయి ప్రాణం విడిచిపెట్టింది. నేను అంటాను, ఈమె నేరుగా ఇంకెక్కడ ఆకుండా ప్రభు రాజ్యములో ఆయనతో కూడా కలిసి ఆనందించడానికి నిత్య జీవంలో ప్రవేశించింది. దేవునికి స్తోత్ర. ఈరోజు నీ మనస్సు జాగ్రత్త. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో. ఒక ప్రశ్నతో ముగిస్తున్నా, నీ మనస్సు ఎవరి మీద ఆధారపడింది? పిల్లల మీదనా? ఎవరి మీద ఆధారపడింది? మనుషుల మీదనా? ఎవరి మీద ఆధారపడింది? ఉద్యోగం మీదనా? ఎవరి మీద ఆధారపడింది? డబ్బు మీదనా? ఎవరి మీద ఆధారపడింది? తల్లిదండ్రుల మీదనా? ఎవరి మీద ఆధారపడింది? ఎవని మనస్సు దేవుని మీద ఆనుకొనునో వారిని నా దేవుడు పూర్ణమైన పరిపూర్ణమైన శాంతిని నీ గుండెల్లో కలగజేయబోతున్నాడు, నీ ఇంటిలో అనుగ్రహించబోతున్నాడు, నీ మనస్సులో కలగజేయబోతున్నాడు, నీ వ్యాపారం దగ్గర ఇవ్వబోతున్నాడు. నీ యొక్క ప్రతి ప్రయత్నంలో నా దేవుడు పూర్ణ శాంతిని నీకు అనుగ్రహిస్తున్నాడు.